నమస్కారం చూస్తున్నాం అక్రమ కేసులు మరి నుంచి కనీసం అక్కడ ఆఫీస్ అండ్ అక్రమ కేసులు పెడతారు ఇక మరీ ఎక్కువ ఉంది ఎక్కుంటే ఎక్కడెప్పుడే చేస్తుంది మీ అందరికి తెలుసు మన గుడ్లపాట్లో జరిగింది దాని గురించి నేను చెప్పాల్సిన పని లేదు అది అసలు ఎవరు చేసారు టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరి కోసం మమ్మల్ని ఇరికిచ్చారు ఎప్పుడు ఏ కేసు దొరుకుతుందాగా అని ఆలోచిస్తున్నారు జనం మార్చి అందరికి తెలుసు మేము అసలు నాలుగు సార్లు తెలుసుకుంటూ వచ్చాము జనం మా పరిస్థితి ఏంటో మేము ఎలాంటి వాళ్ళో ఈ నిరోజపర్ వాళ్ళందరికి తెలుసు మరి ఎంత అక్రమ కేసులు అట్లా మమ్మల్ని సంవత్సరం నుంచి ఎలా ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు మా ఇళ్ళకు రావడానికి కూడా అంతా ఇప్పుడు మేము కొత్తగా రాజకీయాల్లోకి ఏం రాలేదు ఫస్ట్ నుంచి చూస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయడం చేపదాకా కేసులు పెడుతున్నారు అక్కడ మరి మా నియోజకవర్గంలో కార్యకర్తల మీద మా ఇంటికి వచ్చిన కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారు మీడియా మాట్లాడినా ఏది మాట్లాడినా అవి కేసులు మరి పోలీసులు పట్టడం మామూలు కట్టడం లేదు మాములుగా షాపులు దౌర్జన్యాన్ని చూడటం మా షాపులకి ఆరా లేదు మరి ఇంత దౌర్జన్యం ఇంత ప్రభుత్వం మేము ఎక్కడా చూడదాం మీరు అందరూ ఆలోచించండి మేము చేసాం చేసినప్పుడు నిన్న అరాజకాలు ఏమైనా జరిగాయా ఎక్కడ గొడవలు జరిగితే ఆ ఊరికి ఆ ఊరికి సంబంధించిన చేసుకున్నారు కానీ ఎవరు తెలుగుదేశం తెలుగుదేశం చంపుకొని మా పేరు మా భర్త పేర్లు పెట్టడం ఏంటి మా భర్త ఏడానికి నేను ఎంఆర్ వార్డు చేసుకోవడానికి మమ్మల్ని అవసరం చేసి పోలీసులు ఉదయం పది గంటలకే వచ్చి కూర్చుంది మీరు వెళ్ళటానికి అదేంటాము మేము అన్ని నియోజకవర్గాల్లో చేసుకుంటాం మీ ప్రాబ్లం ఏంది మా నాయకుడు చెప్పుకుని మాది మేము చెయ్యాలి కదా మేమేం గొడవలు చేయము మేము ఐదుగురు వెళ్ళి ఇచ్చేస్తాం మీ ప్రాబ్లం ఏంటంటే కాదు మాకు ఒప్పుకోవట్లేదు పైనుంచి ఫోన్ వచ్చిన ఫోన్లు అంటే ఏంటి ఇప్పుడు లేదా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అంత ముందు వాళ్ళు ఏం చేసుకోలేదా వాళ్ళ ప్రోగ్రాంలు ఏం పెట్టలేదు ఇంత మేము ఎక్కడ చూడలేదు ఇవాళ్ళు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా నేను ఎన్ని అరెస్ట్ కలము జనాన్ని అడగని తెలుస్తుంది బ్రహ్మారెడ్డి చేసే అరాచకాలు ఎక్కడా లేవు మరి చిన్నదానికి వాళ్ళ నాయకులకి వచ్చి గౌరం చేసి ఇల్లకి వచ్చి తాళా చేసే పరిస్థితి కూడా ఉంది మరి ఇంత ఎంత వాళ్ళ ప్రభుత్వం ఉంటే మాత్రం